హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యాబేజీ పకోడీ. ఈ పకోడీ స్నాక్ లాగే కాకుండా రైస్లో కూడా మనం సైడ్ డిష్గా కూడా తీసుకోవచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. మీడియం సైజు క్యాబేజీని తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. పొడవుగా కాకుండా ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటేనే మనకు పకోడీకి చాలా బాగుంటుంది. అలాగే దీనికోసం వచ్చేసి నేను మిర్చీలు ఎక్కువగా తీసుకున్నానండి. ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి మిర్చిని. ఇలా మిర్చి వేసుకోవడం వల్ల కూడా స్పైసీగా చాలా బాగుంటుంది. నేను ఇందులోకి రెండు నుంచి మూడు టమాటాలు అయితే తీసుకున్నాను. ఇలా టమాటాలని కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. టమాటా వేయడం వల్ల కూడా ఈ పకోడీ అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి అయితే టమాటా కూడా వేసి ఇలా చేయండి, చాలా బాగుంటుంది. ఇలా ఇవన్నీ కూడా కట్ చేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసిన కొత్తిమీర, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒక బౌల్లో వేసుకొని మొత్తం కూడా బాగా కలుపుకోవాలండి. వాటర్ ఇందులో నుంచి వాటర్ అంతా వచ్చే వరకు బాగా కలుపుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని అలాగే కొద్దిగా వాము కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులో నుంచి టమాటాలో నుంచి కూడా వాటర్ అనేది వస్తుంది. మనం ఈ విధంగా బాగా కలిపామంటే వాటర్ వేయకుండా సరిపోతుంది. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఒక కప్పు వచ్చేసి శనగపిండి తీసుకోవాలండి. శనగపిండి అయితే తక్కువగానే పడుతుంది. నేను ఇక్కడ ఒక కప్పు శనగపిండి తీసుకున్నానండి. మీకు ఇంకా కొంచెం కావాలనుకుంటే ఇంకొక పావు నుంచి హాఫ్ కప్ అయినా వేసుకోవచ్చు. ఇలా మొత్తం అంతా పిండిని జల్లించుకొని అంత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇంకా వాటర్ అయితే అసలు అవసరం లేదండి. ఇందులో నుంచి వచ్చిన వాటరే కరెక్ట్గా సరిపోతుంది. మనం ఎక్కువగా వాటర్ వేసి జారుడుగా చేసామంటే ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చేస్తుంది. ఇలాగే కలుపుకున్నామంటే క్రిస్పీగా చాలా బాగా వస్తుంది. ఆయిల్ కూడా చాలా తక్కువగా పీల్చుకుంటుంది. ఈ విధంగా మొత్తం అంతా బాగా అందులో ఉండే వాటర్తోనే మనం ఈ పిండిని అయితే మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇలా పకోడీలాగా వేసుకోవడమేనండి. కొంచెం డీప్ ఫ్రైగా చేసుకుంటే మనకి టూ త్రీ డేస్ అయినా పాడవకుండా ఉంటుంది. ఈ విధంగా పకోడీలాగా చేసుకోవడమేనండి. మనం చేతితో కాకపోయినా స్పూన్తో కూడా వేసుకొని చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఈ రెసిపీని అయితే తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్ లాగే కాకుండా మన ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఒక స్పెషల్ డిష్గా అయితే ఇది చేయొచ్చు. చాలా చాలా బాగుంటుంది. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నామంటే మనకి టూ డేస్ అయినా కూడా బాగుంటుందండి. ఈ రెసిపీని అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ అయితే చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, అలాగే షేర్ చేయండి. ఈ రెసిపీ అయితే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా అయితే ఈ రెసిపీని అయితే ట్రై చేయండి.